కల్పవృక్షం లాంటి వంద సంవత్సరాల చరిత్ర గల తాటి చెట్లను ఇష్టానుసారంగా నరికి గౌడ కులస్తులు పొట్టకొడుతున్న రియల్ ఎస్టేట్ సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం కొర్రెముల రెవెన్యూ పరిధిలోని పన్నెండు ఎకరాలలో దాదాపు వంద తాటి చెట్లను అక్రమంగా నరికివేసి తమకు ఉపాధి లేకుండా చేస్తున్నారని ఆరోపిస్తూ గౌడ కులస్తులు నిరాహార దీక్ష చేశారు. ఈ నిరాహార దీక్షకు మాజీ వి శ్రీనివాస్ గౌడ్ హాజరై గౌడ కులస్తులకు సంఘీభావం ప్రకటించారు.
ఐదు వందల చూసా వెయ్యి రూపాయలు పోయినప్పుడు కరోనాలో ఇబ్బంది చేస్తారు.
అది విజిట్ చేద్దాం. అధ్యక్షులు అధ్యక్షులు వారు అది విజిట్ చేపిద్దాం అన్నట్టు.
ఎక్కడ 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 కట్టింది?
అన్న ఇక్కడ లెఫ్ట్.
మా శ్రవణ్ భాయ్ వచ్చిండు, వాళ్ళ నాయన వచ్చిండు, చాలా సంఘాలు వస్తారు. మన మన రామన్న రామన్న వచ్చిండు, బాలకృష్ణ వచ్చిండు, అందరు ఉన్నారు కదా, అందరు వస్తారు, అందరు సపోర్ట్ చేస్తారు. ఈ కుల వృత్తిని అందరూ ప్రోత్సహిస్తారు. ఇంత ప్రమాదకరమైన వృత్తి ఇది. ఏ కుల వృత్తిలో కూడా తెచ్చుకోడు. ఈ కుల వృత్తిలో పైకి ఎక్కినాక దిగేంత వరకు నమ్మకం అనేది అంత వృత్తి భయంకరమైన వృత్తి ఇది. తరతరాలు మనుషులను బతికించి అమ్మ తల్లి వచ్చినా మనమే వచ్చినాం, కడుపు నొప్పి వచ్చినా మనమే వచ్చినాం, నరాల బలహీనత కళ్ళు అన్ని చాలా ఆరోగ్యం డ్రింక్ ఇది. అందుకే నీరా నీరా కేఫ్ చూసి అందరూ ఎట్లుంది అది?
బాగుంది.
ఇప్పుడు ఆఫీసులో రే కళ్ళు కంపెనీకి ఇంత మంచి కడతారని బిడ్డ అని చెప్పి సక్సెస్ ఎట్లుంది అది?
మీరే పెట్టించారు సార్ మీ ఆయాం. సూపర్ ఉంది సార్.
పన్నెండు కోట్లతోనే చేసినాం అది. భారతదేశం కాదు ప్రపంచంలో ఎక్కడ ఉండదు. నీరా పాలు తెచ్చినాము, నీరా ప్రోడక్ట్స్, బెల్లము, చాక్లెట్లు, దాంతో ఇంకా ఎన్నో రకరకాలుగా తయారు చేసేట్టు ఉండే. మధ్యలో గవర్నమెంట్ వాళ్ళకి ఇట్లా అయిపోయింది. మళ్ళీ వైన్ షాప్లో రిజర్వేషన్ పెట్టినా మేము ఉంటే ఈసారి
తొంభై వంద సంవత్సరాల చెట్లు ఇవి, ఒక చరిత్ర గల చెట్లు. ఇక్కడ ఉన్నటువంటి మా గీత కార్మికులందరూ దీని మీద బతికారు. వీళ్ళ తాత ముత్తాతలు పైనెక్కించబడి చనిపోయారు. చనిపోయినా మళ్ళీ ఇదే వృత్తిని కొనసాగుతూ మా మా వృత్తి మేము బతుకుదేరు ఇదే అని చెప్పి కొనసాగుతున్నారు. తొమ్మిది పది గ్రామాలలో అందరు బతికేది ఈ చెట్ల నుంచి. ప్యూర్ కళ్ళు, ప్యూర్ నీరు తీసి ప్రజలకు మంచి ఆరోగ్యమైన డ్రింక్ ఇచ్చినటువంటి చరిత్ర ఇది.
ఎకాయికి వంద సంవత్సరాల చెట్టును పది నిమిషాల్లో మీరు పటపట పటపట ఎనభై చెట్లు తొంభై చెట్లు కొట్టేసింది. ఎక్కడుంది చట్టం అట్లా? ఈ చెట్లను రీప్లాంట్ చేయడానికి అవకాశం ఉంది పక్కనే, కానీ మొత్తం నరికి పాడేసింది జేసీబీలో తన పటా పట పట. ఇలా మా గౌడన్లలో గుండెల మీద అన్నట్లయింది. చెట్లను కాదు నరికింది, వీళ్ళని నరికినంత పని అయిందని బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు. వెంటనే ఈ చెట్లను మళ్ళీ రీప్లాంట్ చేయాలి, వాళ్ళ మీద కఠిన చర్యలు చేపట్టాలి. వంద సంవత్సరాలు అంత పెద్ద చెట్లు కొట్టడానికి చేతులు ఎట్లా వచ్చినా మాకు అర్థం కావట్లేదు. ఇవాళ రేపు చిన్న చెట్టును కొడితే యాక్షన్ తీసుకుంటారు. ఏదో పర్మిషన్ అని చెప్పి దొంగ పర్మిషన్లు పెట్టుకొని అధికారులు మేనేజ్ చేసుకొని తీసుకుంటే కాదు, కొట్టడానికి పర్మిషన్ ఇచ్చేదే లేదు. రీప్లాంట్ చేయడానికి మీరు చేపియండి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇది ఒక కల్పవృక్షం లాంటిది, ఇది అనేక రకాల జబ్బులకు నయం చేస్తుంది, కిడ్నీ వ్యాధులకు, రకరకాల నరాల బలహీనతకు, ప్రతి ఒక్క దానికి మేలు చేస్తుంది. తరతరాలుగా దీని మీద బతికేటువంటి వృత్తి ఇది. ఏ కుల వృత్తిలో చనిపోరు. ఈ కుల వృత్తిలో ఉదయం ఇంటికి నుంచి బయటకు వచ్చిందంటే మళ్ళీ ఇంటికి పోయేంత వరకు నమ్మకం లేదు, బతికిండా సచ్చిండా అని తెలియదు కాదు. అంత ప్రమాదకరమైన వృత్తిని పనిచేస్తుంటే వాళ్ళకి ఇంకా సహకరించాల. మేము ఉన్నప్పుడు సేఫ్టీ మోకులను తయారు చేసినాం. ఇద్దామనే లోపల ఎలక్షన్ వచ్చింది. మరి సేఫ్టీ మోకులు ఎక్కడ కనబడతలేవు. వెంటనే వీళ్ళకు సేఫ్టీ మోకులు ఇవ్వాలా. ఒక ఒక నెల రోజులు అయితే ఇచ్చేవాళ్ళము. ఎలక్షన్ కోడ్ వచ్చినందుకు తయారీ వన్ సంవత్సరం కష్టపడి తయారు చేసినటువంటివన్నీ కూడా మరి వేయలేకపోయినా ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చి ఇచ్చింది. మరి మిగతా వాళ్ళందరూ కూడా సరఫరా చేయాలి. ఎక్సైజ్ మినిస్టర్ గారు వెంటనే సందర్శించాలి, లేకపోతే ఒక అధికారిని పంపాలి. ఇవన్నీ రీప్లాన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఊరుకోం.
పర్మిషన్ తీసుకునే వీళ్ళు అది ఎట్లా?
ఏదో లొసుగులో ఉంది అని చెప్పి, చట్టాలు ఉందని చెప్పి ఆ లొసుగును తీసుకొని దాన్ని చేస్తామంటే కుదరదు. అట్లా
ఉమ్.
చెట్లు రీప్లాన్ చేయొచ్చు కదా, వందేళ్ల చరిత్ర, చెట్టును తీసి మళ్ళీ పక్కనే పెట్టొచ్చు కదా. పర్మిషన్ తీసి ఉంది అని చెప్పి మొత్తం కొట్టుకుంటూ ఇట్లా ఇట్లా ఎట్లా ధరిస్తే చెప్పండి, ఎట్లా ఇస్తారు పర్మిషన్? కొట్టడానికి ఎట్లా పర్మిషన్ ఇస్తారు? వంద సంవత్సరాల చెట్టుని ఇదేమైనా అడ్డం ఉందా? పెద్ద కొమ్మలు వచ్చి ఇట్లా మొత్తం పలా పలాయించిపోతుందా? ఒక మూడు నాలుగు ఫీట్లలో పెరుగుతుంది పెద్దగా పొడుగా. ఎక్కడ రోడ్డు ఉంటుందో అక్కడ రోడ్డు సైడ్ చేయాలా? ఎక్కువ చెట్ల దగ్గర పార్కు చూపించాలా? ఎట్లా ఇస్తారు చెప్పండి?
సీఏ గారు మూడు చెట్లు అని చెప్పుకుని యాభై చెట్లు పాడి కళ్ళు కళ్ళు అన్నాడు.
మూడు చెట్లకు పర్మిషన్ అన్నారు, ఎట్లా ఇస్తారు మూడు చెట్లకు పర్మిషన్? మూడు చెట్లు రీప్లాన్ చేయమని చెప్పండి.
కళ్ళు
మొత్తం మీద చెట్లన్నీ మళ్ళీ వాతాలే, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అప్పటి వరకు ఇది పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేయాలి. మొత్తం పురంపోకుంది అవి అన్నీ ఉన్నాయంట, వెరిఫై చేయాలి. దయచేసి రీప్లాంట్ చేసిన తర్వాతనే వాళ్ళు చేయాలి.